ఒక వీడియో.
Come on. Hi friends.
జై Indian back back pipers,
Bye pipers, back pipers, మన brand
On a mission with ambition as I hear the beat started to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
Indian back
back packers. Rakesh master, boom boom,
start.
start. Okay,
ఇటు చూడు Sushma.
okay. Indian back packers, back పైపర్సా మీరు చెప్పండి?
Back packers, back back
బ్యాక్ పైపర్సా బ్యాక్ ప్యాకర్సా?
papers, back packers. చెమట
అంటే నువ్వు బ్యాక్ పైపర్వే.
శ్రవ్య పైపర్స్ అను.
Back pipers,
Back packers,
correct మర్చిపోయినా యాక్చువల్లీ.
back packers.
back packer. Rakesh, Rakesh master, back pipers.
దాక్కుంటాడు. ఎలా ఉంది అట్మాస్ఫియర్?
చాలా సూపర్ ఉంది అసలు. అక్కడ అరటి చెట్లు చూడు, అసలు ఏంది కొండల్లో గుట్టల్లో అరటి చెట్లు
అబ్బా, కొండల్లో గుట్టల్లో అరటి చెట్లు చూశారు ఎప్పుడన్నా మీరు? Without any soil, soil లేకుండా
కాస్తాయి.
కాయకుండా గ్రేటే కదా అక్కడ వరకన్నా పెరిగాయంటే. ఇంకా రాలేదు చాలామంది,
గుట్ట గుట్టలు ఉన్నారు.
అంతేనా?
సో మా Trekking మధ్యలో ఒక గ్యాప్ ఇలా వచ్చింది. సో ఖతర్నాక్ బీచ్ ఉండే ఇక్కడ. సో పీస్ఫుల్గా అనిపించింది. ఆ నీళ్ళ సౌండ్, ఆ వేవ్ సౌండ్ వింటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడొచ్చు మీరు ఎంత బాగుంది ఇక్కడ లొకేషన్. పక్కన కొండలు, మధ్యలో బీచ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉండే.
ఇప్పటికైతే రెండు ట్రెక్లు దాటొచ్చామన్నమాట. టూ పాయింట్ two points అని.
ఇది Paradise beach, Paradise beach,
బెల్కాట బెల్కాట్ బీచ్ ఒకటి అయిపోయింది, ప్యారడైజ్ బీచ్ ఒకటి అయిపోయింది. ఇంకా ఫోర్ ఉన్నాయి. ఇంకేమున్నాయి బీచ్లు? రెండేనా?
hills beach అని.
Om beach, okay okay. ఇంకా ఇంకా రెండు ఉన్నాయంట. సో దాని తర్వాత మన Trekking అయిపోతుంది. సో చూశారు కదా ఇప్పటికే ఎలా అయిపోయిందో, మొత్తం స్వెట్ బాత్ అయిపోయింది, స్టీమ్ బాత్ అయిపోయింది.
నేను బత్తాయి తెచ్చుకున్నా ఎనర్జీ కోసం.
బత్తాయి తెచ్చుకుండు, ప్లస్ కోడ్ కూర్చోవడం ఇక.
తీసుకుంటూ వెళ్ళడమే.
విసుక్కుంటూ వెళ్ళడం. కమల్, ఎలా ఉంది ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్?
Wow super. అసలు ఇది ఎక్కడం దిగడం అనేది అసలు మంచిగా. ఇక్కడ పళ్ళు కూడా దొరుకుతున్నాయి, ఇవి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
తిను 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 తిని చూపించాలా, తిని చూపించాలా, తిను తిను
ఇక్కడ పురుగు పురుగు తిన్నా కానీ తినాలా,
తిని చూపించాలబ్బా. అవన్నీ నువ్వు నువ్వు బియర్ గిల్స్ అయినప్పుడు బియర్ గిల్స్ లెక్క బిహేవ్ చేయాలా.
చాలా బాగుంది. అంతే, ఏం చేయాలంట?
ఇప్పుడు నేను ఇక్కడ
కొంచెం తొందర తొందర నడవండి, ఎండ అయింది అనుకోండి మరి
అయ్యింది ఆల్రెడీ.
ఏమో రాకేష్ మాస్టర్ ఏమో చెప్పాడు కదా ఇంతకుముందు,
ఇక్కడే వంట చేసుకోవాలి. ఇంకా రాకేష్ మాస్టర్ ఏమో చెప్పారు,
నువ్వు లేట్ అయిపోతే ఏమో ప్రాబ్లం అని చెప్పారు కదా మీరు.
Dandeli ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుంది, క్లోజ్ చేస్తారు ఈవినింగ్. సో అది దాటితే మీరే మిస్
మరి
పైకి అనుకుంటా కదా అది,
అవుతారు. ఫైవ్ టు సిక్స్ మధ్య క్లోజ్ చేస్తారు. ఒక్క నిమిషం ఆగండి, అందరు రాండి.
కౌంట్ చూడండి ఒకసారి.
మళ్ళీ మమ్మల్ని అంకుల్ అంటారు.
మళ్ళీ అదే
ఏ వాళ్ళు ఇక మర్దిలేసి అన్న లైట్.
అమ్మాయిల గుండెల్ని కూడా పిండుతాడు.
అరే అదేమన్నా డైలాగ్ ఉంది, బేబీ లేని డైలాగ్ అది.
మాకంటే ఎవరు బాగా గుండెల మీద ఎవరు కొట్టలేరు.
తోపి ఎవడు కొట్టలేడు రా అంటే, కానీ ఎందుకు కొట్టలేడు? వాడు ముసలాడు కొట్టలే, కుర్చీ కుర్చీ మడతా పెట్టి మెడ విరిగిపోతే.
కుర్చీ మడత పెట్టి
ఆ డైలాగ్ ఏమైనా ట్రోల్ చేసి తెలుసా?
హాయ్.
అడవిలో అరుపులు నిజంగా అడవిలాగానే ఉంది, ఘోరంగా ఉంది అసలు.
అడవిలో ఘోరంగా ఉంది, ఇక్కడ వెళ్తుందాం.
ఇది ఏంటి, ఇవేంటి అసలు, ఏంటి?
సో ఇక్కడ వచ్చాము. ఇవేంటి
మెల్లి మెల్లిగా మీరు మాకు చెప్పి మీరేంటి అలా?
మెల్ల మెల్ల
హాఫ్ మూన్ పారడైజ్ నుంచి హాఫ్ మూన్ వెళ్తున్నా.
ఓకే,
ప్యారడైజ్ నుంచి హాఫ్ మూన్ వెళ్తున్నాము.
హాఫ్ మూన్ అట, హాఫ్ మూన్ వెళ్తుందా?
తర్వాత ఓం వెళ్తాము. మూన్ తర్వాత ఓం ఉంటుంది, ఓం ఉంటుంది.
ఓం ఓం బీచ్, అది లాస్ట్ మన బీచ్.
కొంచెం స్లిప్పరీ ఉంది, చూసుకోండి.
సో ఇది ఒక అడ్వెంచరస్ Trekking ఉంది, సూపర్ ఉంది చెప్పాలంటే. మంచి గ్రూప్ కూడా వచ్చింది, అందరు మా ఏజ్ వాళ్ళే ఉన్నారు ఇందులో.
అందరు మా ఏజ్ వాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళే ఉన్నారు, కానీ మా ఏజ్ అయితే లేరు.
వాళ్ళు వీళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు. అమ్మ వాళ్ళు ఇంకా దిగనే లేదు. వచ్చారా ఇవాళ?
ఏ వడాపావ్ మాస్టర్,
It's okay.
పడితే కష్టం భయ్, జాగ్రత్త.
నిఖిల్, ఒక అమ్మాయికి సపోర్ట్ చేయండి వచ్చి.
ఖాళీగానే ఉన్నాగా బ్రదర్,
మీరు కూడా ఖాళీయే కదా, ఎవరికైనా సపోర్ట్ చేయండి.
మీరు కూడా చెరొకరు పట్టుకోవచ్చుగా.
తొందరగా వెళ్ళాం లేకపోతే.
మీరు కూడా ఏంటి బ్రో
వాళ్ళు మెల్ల. సో కమల్, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? ఇప్పుడు అయిందా తాడదన్నా?
అసలు నిజంగా అసలు థర్డ్ దీప్ వచ్చేసాం, ఇదే థర్డ్.
అదే తాడా ఇది
నిజంగా
కాలే ఇంకా? ఓహో
చాలా భయంకరంగా ఉంది
ఏంటిది?
Trekking.
ఇప్పుడేనా?
అయితే ఎట్లా అంకుల్?
మనకే భయం అయితే ఎట్లా సోయే తెలియట్లే.
భయం అంటే
తెలియట్లేదు, వాళ్ళకి తెలియాలి కదా.
ఈరోజు నైట్ ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది.
వస్తుంది. సో ఇక్కడ
ఇక్కడ దొరికే
ఏమన్నా బ్లాగ్ కాదు.
ఏ
నాలుగైదు వీడియోస్ డౌన్లోడ్ చేసుకొస్తున్నాము డిస్కవరీ
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఎలా పురుగులు పురుగు
ఛానల్లో. మెన్స్
తెచ్చుకున్న ఆహారం అంతా అయిపోయింది అయిపోయింది.
అయిపోయి అయిపోయింది.
ఆహారం అంతా అయిపోయింది.
మెన్స్
ఇక్కడ వాటర్ కూడా దొరకట్లేదు.
ఆ పురుగులు ఏమన్నా
ఒక్క మోసాంబి పిసుకోవడం తప్ప మోసాంబి తప్ప ఏం లేదు ఇక్కడ.
స్వామి బత్తాయి.
వాటర్ కూడా లేవు, బత్తాయి ఒకటే మిగిలింది మాకు.
వాటర్ కూడా లేవు,
ఇప్పుడు వాటర్ సేకరించడం ఎలాగో
సిగ్నల్ కూడా రావట్లేదు.
సిగ్నల్ కూడా రావట్లేదు.
చూడాలి,
వాటర్ ఇప్పుడు ఏంటంటే ఆకుల పైన ఒక్కొక్క బొట్టు ఉంటుంది చూడండి,
సో తప్పి అది
అవన్నీ సేకరించాలి.
దాన్ని సేకరించి వాటర్ తాగుదామని కొద్దిగా గొంతును తడుపుకుందామని చూస్తున్నాం.
దాన్ని సేకరించి చిన్న ఆ బాటిల్ ఆ బాటిల్లో పట్టుకొని ఆ బాటిల్లో పట్టుకొని తాగాలి.
అది పోయాల్సి
ఇక్కడ దాదాపు వన్ మంత్ వరకు షిప్స్ వచ్చే
ఆల్రెడీ కొన్ని ఉన్నాయి.
అందులో కొన్ని ఉన్నాయి.
ఛాన్స్ కూడా లేదు.
లేవు, survive on our own.
So we have to survive on our own. Okay, let's continue.
Continue.
Let's continue bro, let's go.
First ఆకు ఆకులు తినండి అందరం.
ఆకులు తిని
స్టార్ట్ చేద్దాం.
మీరు అస్సలు చేయొదలకండి.
ఎవరిది?
వావ్ సూపర్, నిజంగా బాగా అనిపిస్తుంది. బాల్తో ఆడుకుంటూ ఈ Trekking చేస్తుంటే మజా వస్తుంది.
ఇగో ఇటు చూపించండి. ఇట్లాంటిది ఏదో జరుగుతుంది ముందే చెప్పా, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు ఏం రైట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ వచ్చి చెప్పడానికి? ఏం రైట్స్ ఉన్నాయా?